మన దేశంలో అత్యధికంగా సాగు చేస్తున్న వాణిజ్య పంటల్లో పత్తి పంట కూడా ఒకటి. వర్షాధారంగా పండించే పత్తి సాగుకు నల్లరేగడి నేలలు అనుకూలంగా ఉండి పంట దిగుబడి కూడా అధికంగా వస్తోంది. ఒక ఎకరాకు దాదాపు తొమ్మిది వందల గ్రాముల విత్తనాలు అవసరం అవుతాయి. మార్కెట్లో ప్రస్తుతం చాలా రకాల విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. పత్తి పంటకు ప్రస్తుతం మార్కెట్లో మంచి ధర పలుకుతోంది. దీనికి తోడు ప్రభుత్వం కూడా వరికి ప్రత్యామ్నాయ పంటలు పండించాలని సూచిస్తుండటంతో రైతులు ఈ ఏడు వానాకాలంలో పత్తి పంట సాగు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. మార్కెట్లో పత్తికి ప్రస్తుతం మంచి ధర ఉన్నప్పటికీ సాగు ఖర్చులు పెరిగిపోవడంతో వచ్చిన ఆదాయం ఖర్చులకు సరిపోతున్న పరిస్థితి నెలకొంటుంది. ఈ క్రమంలో దిగుబడులు తక్కువగా ఉన్నప్పటికీ మార్కెట్లో మంచి ధర ఉండడంతో నష్టపోకుండా రైతులు ఎలాగో అలా గట్టెక్కారు. ఈ క్రమంలో పత్తి రైతులు నష్టాల నుండి బయటపడి సాగును లాభదాయకంగా మార్చుకునేందుకు వ్యవసాయ శాస్త్రవేత్తలు కొత్త తరహా పత్తి సాగును చేపట్టాలని రైతులకు సూచిస్తున్నారు. అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు చేపడితే తక్కువ విస్తీర్ణంలో అధిక పంట దిగుబడిని పొందేందుకు అవకాశాలు ఉంటాయని చెబుతున్నారు. ఇప్పటికే ఈ తరహా విధానాన్ని అమెరికా, చైనా వంటి దేశాల్లోని రైతులు అనుసరిస్తూ సత్ఫలితాలు సాధిస్తున్నారు. భారతదేశంలో ఎకరా విస్తీర్ణంలో కేవలం మూడు నుంచి నాలుగు వేల పత్తి విత్తనాలు మాత్రమే రైతులు విత్తుతున్నారు. దీనివల్ల తక్కువ దిగుబడి రావటంతో పాటు చాలా భూమి ఖాళీగా ఉంటోంది. అధిక సాంద్ర పద్ధతిలో సాగు చేపడితే ఎకరాకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు విత్తనాలు విత్తుకోవచ్చు. ఈ విధానం వల్ల దిగుబడులు భారీగానే పెరిగే అవకాశం ఉంటుంది. ఎకరాకు దాదాపుగా పదిహేను క్వింటాల పత్తి దిగుబడి పొందేందుకు అవకాశం ఉంటుంది. ఈ పద్ధతి వల్ల సాగు ఖర్చును తగ్గించుకోవచ్చు. అధిక సాంద్ర పద్ధతిలో జూలై మాసంలో మొదలై డిసెంబర్ నాటికి పంటకాలం పూర్తవుతోంది. తర్వాత రెండో పంటగా ఇతర పంటలను సాగు చేసుకునేందుకు అవకాశం ఉంటుందని నిపుణులు పేర్కొంటున్నారు. అధిక సాంద్ర పద్ధతిలో మొక్కల మధ్య దూరం ఇరవై సెంటీమీటర్లు, సాళ్ల మధ్య దూరం ఎనభై సెంటీమీటర్లు ఉంటే సరిపోతుంది. ఇలా చేయటం వల్ల దిగుబడి పదిహేను క్వింటాల వరకు పెరుగుతుంది. ఈ విధానానికి తోడు ఎరువులు, పురుగు మందుల వాడకంలో సరైన యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల అధిక మొత్తంలో దిగుబడులు పొందేందుకు అవకాశం ఉంటుంది. ఈ హైడెన్సిటీ పత్తి సాగుకు సంబంధించి పూర్తి స్థాయి వివరాలు వ్యవసాయ శాఖ అధికారులను, నిపుణులను సంప్రదించి పాటిస్తే రైతులు చక్కటి ఫలితాలను పొందవచ్చు.
తాజాగా పత్తి సాగులో ఆధునిక పద్ధతులు, అధిక సాంద్రత పత్తి సాగుపై అధ్యయనంలో భాగంగా అమెరికాలోని టెన్నెస్సీ రాష్ట్రం మెంఫిస్ నగరంలో పదమూడు వేల ఎకరాల్లో పత్తి సాగు చేస్తున్న రైతులు రిచర్డ్ కెల్లీ, బ్రాడ్ విలియమ్స్ వ్యవసాయ క్షేత్రాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, ఎమ్మెల్యేలు సందర్శించారు. ఉత్పాదకత పెంచే పత్తి వంగడాలు, భారతీయ కమతాలకు తగిన యంత్రాలు రావాలని, ఆ దిశగా వ్యవసాయ శాస్త్రవేత్తలు పరిశోధనలు వేగవంతం చేయాలని మంత్రి తెలిపారు.